ఆశీస్సులతో మన తాండూరుకు రెండవసారి కాబోయే శాసనసభ్యుడు మిత్రుడు పైలట్ రోహిత్ రెడ్డి గారు, గౌరవనీయులు మంత్రివర్యులు, మరి పోయిన ఐదేళ్లు మేమిద్దరం కూడా క్యాబినెట్లో అతి ఎక్కువ తిరిగే మంత్రులు ఎవరంటే ఒకటి మహేందర్ అన్న అయితే రెండు నేను ఉండేటోన్ని. అట్లా పోయిన ఐదేళ్లలో అభివృద్ధిలో అద్భుతంగా పనిచేస్తూ మరి చాలా చక్కగా ఈ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి మా అన్న మిత్రులు మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొంటున్న మా మున్సిపల్ చైర్మన్ గారు సోదరిమణి స్వప్న గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ వీణా గారు, జిల్లా లైబ్రరీ చైర్మన్ రాజీవ్ గౌడ్ గారు, సీనియర్ నాయకులు పురుషోత్తం గారు, శాసనసభ్యులు ఆనంద్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మిత్రులు, ఏం లేదు ఏం లేదమ్మా ఐదుగురు, మీరు దాన్ని పట్టించుకోకుండా మంచిగా కూర్చొని హ్యాపీగా. గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు రంజిత్ రెడ్డి గారు, ఈ వేదిక మీద ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, సర్పంచులు, తాండూరు నలుమూలల నుంచి వచ్చిన అక్కా చెల్లెళ్లకు, అన్నాదమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అమ్మ మీరు సిపిఐ పార్టీ అక్క చెల్లెలు మీరు ఉండండి, చెప్తా మీ ముచ్చట, మీకు మంచిగా తృప్తిగా చెప్తా, ఐదు నిమిషాలు ఒప్పుకోబట్టండి చెప్తా. అమ్మా మీరు టీవీ కోసం కావాలా నిజంగా పని కావాలనా? పని కావాలంటే ఆగుని మీ ముచ్చట చెప్తా, ఐదు నిమిషాలు ఒప్పుకోబట్టండి చెప్తా. ఈరోజు చాలా మంచి పని చేసుకున్నాం. తాండూరులో మా తమ్ముడు రోహిత్ రెడ్డి కోరిక మేరకు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నర్సింగ్ కాలేజీ మంజూరు చేసుకొని శంకుస్థాపన చేసుకున్నాం. అంతేకాదు తాండూరులో ఇవాళ పది కోట్ల రూపాయలతోని నాలుగు సబ్స్టేషన్లకు కూడా శంకుస్థాపన చేసుకున్నాం. మరి ఈరోజు తాండూర్ ఆనాడు మహేంద్రన్న నాయకత్వంలో, నేడు తమ్ముడు పైలట్ రోహిత్ రెడ్డి గారి కృషితో అద్భుతంగా తాండూరు నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతా ఉంది. మరి తాండూరు అనేది ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతం, కానీ ఈరోజు తాండూర్ అద్భుతంగా అభివృద్ధిలో అన్ని నియోజకవర్గాలతో పోటీ పడుతూ ముందుకు పోతా ఉంది. ఈ తాండూరును రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ఏమంటున్నారంటే, మా తాండూరు హాస్పిటల్కు మాకు ఇంకొక సిటీ స్కాన్ కావాలి, ఎంఆర్ఐ మిషన్ కావాలని కోరుతా ఉన్నారు. తప్పకుండా మంజూరు చేస్తామని కూడా మనం చేస్తా ఉన్నాం.
ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను రాను బిడ్డ సర్కారు దవాఖానకనే పరిస్థితి ఉంటే ఇవాళ పోదాం పద బిడ్డ సర్కారు దవాఖానకన్నంత గొప్పగా ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడే తమ్ముడు చెప్పిండు రోహిత్, ఆనాడు ముప్పై శాతం డెలివరీలు ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే ఇవాళ డెబ్బై ఆరు శాతం డెలివరీలు ప్రభుత్వ ఆసుపత్రులు అవుతా ఉన్నాయి. అంటే ఆనాడు ముప్పై గవర్నమెంటు, డెబ్బై ప్రైవేటు. కానీ ఈరోజు డెబ్బై ఆరు శాతం గవర్నమెంటు, ఇరవై నాలుగు శాతం మాత్రమే ప్రైవేట్ ఆసుపత్రుల్లో డెలివరీలు అవుతా ఉన్నాయి. అంటే ఈ ప్రభుత్వం ఎంత బాగా పనిచేస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ఇవాళ మన తాండూరు కానీ మన వికారాబాద్ జిల్లాలో ఎనభై మూడు శాతం ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు అవుతున్నాయి. ఇవాళ పేదింటి ఆడపిల్లలకు పెళ్లి కోసం కేసీఆర్ సాయం చేసిండు, కాన్పు కోసం కూడా మన కేసీఆర్ గారు సాయం చేస్తా ఉన్నారు. అంటే మన కేసీఆర్ గారు ఇవాళ పేదల పక్షపాతిగా పనిచేస్తున్నారు. దయచేసి మీరు అందరూ ఆలోచించాలి. ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే ఎవరైనా ఆడపిల్ల పెళ్లికి పది రూపాయలు సాయం చేసిండ్రా? ఇవాళ కర్ణాటక పక్కనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, అక్కడ కూడా కాంగ్రెస్ వాళ్ళు ఆడపిల్ల పెళ్లికి ఒక్క రూపాయి కూడా సాయం చేస్తలేరు. ఇటు పోతే చించోలి, అటు పోతే సేడం. మీ అందరికీ బంధుత్వాలు ఉంటాయి, పిల్లనిచ్చిండ్రో పిల్లని చేసుకున్నారో. మరి సేడంలో కానీ చించోలీలో కానీ రైతులకు ఎన్ని గంటల కరెంట్ ఇస్తున్నారు? ఆరు గంటల కరెంటు కూడా ఇస్తలేరు. మన కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తున్నాడు మన కేసీఆర్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మా అక్క చెల్లెలు ఉన్నారు చించోలీలో, సేడంలో, పక్కన కర్ణాటకలో. ఈరోజు మీరు చూస్తే కేవలం అక్కడ ఎనిమిది వందల రూపాయల పెన్షన్ మాత్రమే ఉంది. అది వితంతు పెన్షన్ అయినా, అది వృద్ధాప్య పెన్షన్ అయినా అక్కడ ఉన్నది ఎనిమిది వందల రూపాయలు. కానీ ఇవాళ మన కేసీఆర్ రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నాడని మనం చేస్తా ఉన్నా. మరి ఈరోజు కరెంటు విషయంలోనైనా పెన్షన్ విషయంలోనైనా మన ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తూ ఉంది. ఇలా మా అంగన్వాడీ టీచర్లు ఇక్కడ మాట్లాడడానికి వచ్చారు. ఆశా వర్కర్లైనా అంగన్వాడీలైనా సిపిఐ పార్టీ వాళ్ళు తోలుకొని వచ్చిండ్రు. మా అక్క చెల్లెలకు నమస్కారం, సిపిఐ పార్టీ కార్యకర్తలకు నమస్కారం. ఒక మాట మంచిగా మనసున పట్టించుకోండి, ఇనుండ్రి. ఇవాళ భారతదేశంలో ఆశా వర్కర్లకు అందరికంటే ఎక్కువ జీతం ఇచ్చినోడు మన కేసీఆర్ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఈ దేశంలో తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు ఆశా వర్కర్లకు కేసీఆర్ ఇస్తే, పక్కనే ఉన్న కర్ణాటక కాంగ్రెస్ పార్టీ ఈ ఆశా వర్కర్లకు ఇచ్చే జీతం ఆరు వేల రూపాయలు. మరి కాంగ్రెస్ వాళ్ళ కంటే నాలుగు వేల జీతం ఎక్కువ ఇస్తున్నది మన కేసీఆర్ ప్రభుత్వం. మా అంగన్వాడీ టీచర్లు వచ్చినారు, మా అక్క చెల్లెళ్ళు.
చెల్లెల్లారా, ఈ సిపిఐ మాటలు విని మీరు మోసపోకండి. నిజం చెప్తాను, మంచిగా వినండి. ఈ సిపిఐ ఎర్ర జెండా మీకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. నాకు ఆ పార్టీ మీద కోపం లేదు, కానీ రెచ్చగొట్టి మీకు అన్యాయం చేస్తున్నారు. మీకు చుట్టాలు ఉంటారు కదా కర్ణాటకలో, మనం సేడంకు పోదామా, లేదు చించోలికి పోండి మీరు. ఇవాళ చించోలిలో అంగన్వాడీ టీచర్ల జీతం పదివేల రూపాయలు. మన కేసీఆర్ మీకు ఇస్తున్న అంగన్వాడీ జీతం పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. పక్కన కర్ణాటక కాంగ్రెస్ ఇచ్చిన దానికంటే మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు మీకు ఎక్కువ జీతం ఇస్తున్నాడు మన కేసీఆర్. ఆనాడు కేసీఆర్ రాకముందు ఇదే కాంగ్రెస్ పార్టీ మీకు నాలుగు వేల జీతం ఇస్తే నాలుగంతలు పెంచి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు కేసీఆర్ గారు ఇస్తున్నారు. మళ్ళీ పెంచుతాం, ఇంకా పెంచుతాం మీరు కోరుతున్నట్టు. త్వరలోనే ఉద్యోగుల పిఆర్సీ నోటిఫికేషన్ వస్తుంది. ఉద్యోగస్తులతో పాటు మా అంగన్వాడీ టీచర్లకు, ఆశాలకు కూడా వేతనం తప్పకుండా పెంచుతామని చెప్పి మనం చేస్తా ఉన్నా. మా అంగన్వాడీ వర్కర్లకు పక్కన ఉండే సేడంలో, చించోలీలో ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు ఇస్తే మన కేసీఆర్ ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ఇస్తా ఉన్నాడు. అంటే పక్కన కర్ణాటక కంటే మా అంగన్వాడీ వర్కర్లకు రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు కేసీఆర్ ఎక్కువ ఇస్తున్నాడు. నేను మా చెల్లెళ్లకు దండం పెడుతున్నా, దయచేసి ఈ రాజకీయ పార్టీల ఉచ్చులో పడకండి. ఈ దేశంలో ఏ కాంగ్రెస్ ప్రభుత్వం కంటే, ఏ బీజేపీ ప్రభుత్వం కంటే మా అంగన్వాడీలకు అతి ఎక్కువ జీతం ఇచ్చేది మన బీఆర్ఎస్ ప్రభుత్వం, మన కేసీఆర్ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ప్రధానమంత్రి సొంత రాష్ట్రం గుజరాత్లో పోతే అంగన్వాడీల జీతం ఆరు వేలే, మీ జీతం పదమూడు వేల ఆరు వందలు. అంటే బీజేపీ వాళ్ళు ఇచ్చిన దానికంటే మన కేసీఆర్ రెండంతల జీతం ఎక్కువ ఇస్తున్నాడు. ఆ విషయాన్ని మా అక్క చెల్లెళ్ళు గమనించాలి, గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మన కేసీఆర్ ఈరోజు మీకోసం అనేక కార్యక్రమాలు కూడా చేసిండు. దయచేసి రాజకీయాల కోసమో రాజకీయ పార్టీల కోసమో కాకుండా నిజాయితీగా ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఇవాళ మా అక్క చెల్లెలను నేను అందరినీ కూడా, తాండూరు ప్రజల్ని కూడా కోరేటువంటిది ఒక్కటే. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేసి ప్రజల సేవలు మన్నల్ని పొందుతా ఉంది. ఇవాళ కాంగ్రెస్ పుట్టుపూర్వోత్తరాలు మనకు తెలియని కావు. కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్లు పాలించింది, ఈ దేశాన్ని బీజేపీ పదిహేను ఏళ్లు పాలించింది. కానీ అందరికంటే ఇవాళ తెలంగాణ పాలన బాగుంది. ఇవాళ ఈ రాష్ట్రం, ఈ దేశం వెనుకబాటు పడడానికి ఏ వన్ కాంగ్రెస్ పార్టీ అయితే ఏ టూ బీజేపీ పార్టీ. అందుకే ఇవాళ దేశం మొత్తం కేసీఆర్ పాలన కావాలని, తెలంగాణ తరహా పాలన కావాలని ఈ దేశంలోని రైతులు, ప్రజలు అందరు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
బీజేపీ వాళ్ళు గవర్నర్లను అడ్డం పెట్టుకొని గలీజ్ రాజకీయాలు చేస్తున్నారు. ఇవాళ కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నా, ఎల్లుండి మోడీ గారు వస్తారట, ఆంధ్రప్రదేశ్కు ఎనిమిది కేంద్రీయ విద్యాలయాలు ఇచ్చి తెలంగాణకు మొండి చేయి చూపించినటువంటి మోడీ గారు సమాధానం చెప్పాలి మా తెలంగాణ ప్రజలకు అడుగుతా ఉన్నా. అందువల్ల మా అక్క చెల్లెళ్ళని అంగన్వాడీ టీచర్లను కోరేది ఒక్కటే, ఎల్లుండి మోడీ గారు వస్తున్నారు, ఆయన నిలదీయండి. గుజరాత్లో ఆరు వేలే ఇస్తుండ ఆయన, మా కేసీఆర్ పదమూడు వేల ఆరు వందలు ఇస్తుండని చెప్పి మోడీ గారిని నిలదీయండి. పక్కన సేడంలో సేలంలో వాళ్ళు పదివేలు ఇస్తే పదమూడు వేల ఆరు వందలు కేసీఆర్ ఇస్తుండు, అక్కడ ఎందుకు ఇయ్యరో కాంగ్రెస్ వాళ్ళని నిలదీయండి. అంతేగాని ఇలా మిమ్మల్ని ఇంత ప్రేమగా చూసుకున్న కేసీఆర్ గారిని మనం ఇలా చేయడం మంచిది కాదు. తప్పకుండా రేపో మాపో కొత్త పిఆర్సీ వస్తుంది, ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు పెంచుతాం, దాంతో భాగంగానే మా అంగన్వాడీల ఆశాల వేతనాలు కూడా పెంచేది కేసీఆరే, వచ్చేది కేసీఆరే. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో బీజేపీ లేచేది లేదు, కాంగ్రెస్ గెలిచేది లేదు. ఎవరవునన్నా కాదన్నా హ్యాట్రిక్ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆ కేసీఆరే మన ఆకాంక్షల్ని నిజం చేస్తాడు. కేసీఆర్ మనసు మనం ప్రేమతో గెలవాలి కానీ ఈ సిపిఐ సిపిఎం వాళ్ళు రెచ్చగొడితే అనవసరంగా మనకు నష్టం జరుగుతుంది. నేను మీరే గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఈ దేశంలో నాలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఎక్కడన్నా కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తుండ్రా? ఈ దేశంలో పన్నెండు రాష్ట్రాల్లో బీజేపీ ఉంది. ఎక్కడన్నా ఏ బీజేపీ ముఖ్యమంత్రి అయినా మన కేసీఆర్ ఇచ్చిన దానికంటే ఒక్క రూపాయి ఎక్కువ ఇస్తుండ్రా చెల్లె? దయచేసి ఆలోచన చేయండి. ఇంత మంచిగా కేసీఆర్ గారు చూడంగా మనం అనవసరంగా రాజకీయాల కోసం ఇట్లా చేయడం అనేటువంటిది మీకు సబబు కాదని తెలియజేస్తూ, ఇలా తాండూరులో మా రోహిత్ రెడ్డి గారిని రెండవసారి మళ్ళీ గెలిపించండి. ఇలా మహేందర్ అన్న మంత్రిగా సంపూర్ణమైన ఆశీస్సులు అందించాడు. ఇవాళ మహేందర్ అన్న రోహిత్ అన్న కలిసినాక తాండూరులో బీఆర్ఎస్ విజయాన్ని ఎవరు ఆపలేరు, ఆపలేరు అని చెప్పి మనం చేస్తా ఉన్నా. మీ అందరూ మా రంజిత్ రెడ్డి అన్న, మా భూ మా మహేందర్ అన్న, రోహిత్ రెడ్డి అన్న నాయకత్వంలో బ్రహ్మాండమైన మెజార్టీలో తాండూరులో గులాబీ జెండా ఎగరవేయాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.